జగద్గురు రామానుజాచార్యులకు అత్యంత ప్రియ శిష్యుడు వడుగనంబి ఆచార్య పుట్టినరోజు సందర్భంగా వడుగనంబి ఆచార్య తిరునక్షత్ర మహోత్సవాన్ని జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శ్రీ వడుగనంబి పీఠాధీశ్వరుడు ఆచార్య శ్రీ సీతారామాచార్య వారి పనిద్దరుల శిష్య బృందము ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమము ఇల్లందుల కృష్ణమాచారి, శ్రీపాద రంగయ్య, గన్నారం నరసింహాచారి, నాంపల్లి శ్రీనివాస్, గన్నారం నరసింహాచారి టీచర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు.
జై రామానుజ, జై రామానుజ, జై రామానుజ, జై రామానుజ, జై రామానుజ, జై రామానుజ, జై
జయ గోవింద రామ, జయ గోపాల రామ, జయ మాధవ రామ, జయ కేశవ రామ, ఆడవాళ్ళు ఇట్టిల.
జయ మాధవ రామ, జయ.
జయ గోపాల రామ. జయ మాధవ రామ, జయ కేశవ రామ. జయ మాధవ రామ, జయ కేశవ రామ. సూదన రామ, త్రివిక్రమ రామ. జయ మాధవ రామ, జయ కేశవ రామ. మధుసూదన రామ, త్రివిక్రమ రామ. జయ గోవింద రామ, జయ గోపాల రామ. జయ గోవింద రామ, జయ గోపాల రామ.
శ్రమ కోర్చి ఎందరో ఉన్నారు ఇక్కడ. కలియాతనం ఎందరో దాతలు పెద్ద.
మేడిపల్లి పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో భగవద్ రామానుజాచార్యుల వారి సరసన ఉండే వారి శిష్యులుగా శ్రీ వడుగనంబి తిరునక్షత్ర మహోత్సవము ఈరోజు జరపబడుతుంది. వాస్తవంగా మానవ జీవితంలో మరి మనందరం కూడా భగవంతుని సాన్నిధ్యం చేరుకోవాలంటే గురువు తప్పకుండా అవసరం. కాబట్టి వడగనంబి ఆచార్యులైనటువంటి వారందరూ కూడా గురు పరంపరగా మనకు వెలిసినారు. ఆ యొక్క జన్మదిన కార్యక్రమం ఈరోజు మనందరం కూడా పెద్ద ఎత్తున వెంకటేశ్వర స్వామి సన్నిధిలో జరుపుకోవడం ఆదర్శం. మనందరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరము జరుపుకోవాల్సిందిగా నేను అందరితో మనవి చేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.
గౌరవనీయులు మా అర్చక స్వాములు కాదు వీళ్ళు. ఎందుకంటే ఈ స్వరూపం చూడగానే ఏదో అర్చకులు అని అనుకుంటారు. వీరు అర్చకులే కాకుండా మంత్రరాజ్యం అనేటటువంటి వంశానికి పీఠాధిపతులుగా ఒక ఐదే కుటుంబాలు ఉన్నాయి. వారు కూడా ఇక్కడికి ఆళ్వార్ మామగారు, రత్నయ్య మామగారు, దేవేందర్ గారు, కృష్ణార్జున గారు, శ్రీహరి స్వామివారు, శ్రీనివాసాచార్య గారు, రాము గారు, అట్లాగే కుమార వంశోద్భవులైనటువంటి వెంకటాచార్యుల వారు, అట్లాగే శామరం వంశం నుంచి వచ్చిన రవికుమార చార్యుల వారు, ఇంకా రాబోతున్నటువంటి దాంట్లో చంద్రం వారు, అక్కడ పోల్కంపేటలో ఉంటారు రామానుజులు, ఆయన రామానుజ.
వీరందరూ ఇంకా కావేరి వారు, తొండమూరు వారు, అట్లాగే పెరంబదూరు గారు, అరుణ్ గారు, అట్లాగే తిరునగరి వంశానికి సంబంధించినటువంటి పీఠం వారు, అట్లాగే 12 మంది పీఠాధిపతుల్లో ఒక 6 పీఠాధిపతులుగా ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. మరి వారికి ముందుగా మంగళ శాసనాలు భగవంతుని అందిస్తూ వారు ఈ వడగనంబి శిష్యులకు భగవంతునికి దాసోహాలు సమర్పించుకుంటూ మరి ఈ కార్యక్రమం భగవంతుని కన్నా గురువే మిన్న, గురువు యొక్క ఆరాధన కూడా చెయ్యాలి అని భక్తిలో నిష్ణాతులై అందరికన్నా పెద్దగా ఉండేటటువంటి వడగనంబి తన తల ఏదైతే తాంబూలం ఇచ్చినప్పుడు అది ఉచ్చిష్టం ఉచ్చిష్టమని పెద్దలు ఒక సభలో అంటే వడగందర దొరకకపోతే తొందరగా ఇవ్వాలని ఆతృతతో భక్తితో జ్ఞానంతో ఇస్తే అది ఉచ్చిష్టం ఉచ్చిష్టం అని అంటే ఇది ఎంగిలి చేసింది ఈ తలే కదా అని ఆ తలను
గోవింద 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 ఆనంద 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 ఆనంద. నారాయణ రాధే గోవింద గోవింద. నారాయణ గోవింద గోవింద. నారాయణ గోవింద.
తన్నో శ్రీనివాస ప్రచోదయాత్. వజ్రనగాయ విద్మహే తీష్ఠధర్పుష్పాయ ధీమహి తన్నో నరసింహ ప్రచోదయాత్. ఓం సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి తన్నో చక్ర ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహా సువర్ణపక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్. శ్రీమన్నారాయణ రామానుజయ దివ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ వడుగనంబి ఆచార్యాయ నమః. ఓం శ్రీమతే కుమారనంబి ఆచార్యాయ నమః. ఓం మంత్రగానాది దేవతాచార్యాయ నమః. చక్రం వంశాది ఆచార్యాయ నమః. కావేరీ ఆచార్యాయ నమః. తొండమూరు ఆచార్యాయ నమః. ఓం తిరునగరి ఆచార్యాయ నమః. ఓం చామరం ఆచార్యాయ.